మాది మద్దుకూరు హై స్కూల్లో నేను 10వ తరగతి చదువుతున్నాను. ఈ నెలలో 3 యాక్సిడెంట్లు అయినాయి. ఇది నాలుగో యాక్సిడెంట్. మేము బడికి రావాలంటే చాలా భయంగా ఉన్నాం. సార్లు చెప్పింది మాకు ఒక్కటే వినపడట్లేదు. ఎప్పుడు ఏ యాక్సిడెంట్ అయితే తెలియట్లేదు. భయం భయంగా ఉంది మాకు.
పేరు కె మేఘన, జెడ్పిహెచ్ఎస్ మద్దుకూరు హై స్కూల్లో చదువుకుంటున్నాను. నేను 7th class చదువుకుంటున్నాను. ఇప్పటికీ ఈ స్కూల్లో 3 యాక్సిడెంట్ జరిగింది. ఇది నాలుగో యాక్సిడెంట్. మేము దామచర్ల నుంచి వస్తున్నాం. అక్కడి నుంచి రావాలంటే మాకు భయం భయంగానే ఉంది. మా సార్లు చెప్పేది మాకు అర్థం ఏం కావట్లేదు. ఈ భయం భయంగానే ఉంది. ఈ యాక్సిడెంట్ ఎప్పుడైతే అని భయం వేస్తుంది.
నా పేరు కె లిఖిత. నేను 10th class చదువుతున్నాను జెడ్పిహెచ్ఎస్ మద్దుకూరు హై స్కూల్లో. మా స్కూల్లోని 3 యాక్సిడెంట్ అయినాయి. ఇది నాలుగో యాక్సిడెంట్. మాకు టీచర్స్ చెప్పే లెసన్స్ ఏం అర్థం కావట్లేదు. ఎప్పుడు యాక్సిడెంట్ అవుతుందని భయంగా ఉంది. ఎవరు చెప్పినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు. ప్రభుత్వం ఎమ్మటే స్పందించి మా సమస్యను అర్థం చేసుకోవాలి.
మాది అయితే ఇక్కడ ఖమ్మం, అది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, చండ్రుగొండ మండలం, మద్దుకూరు.